N T R Kathanayakudu cinema మీద ప్రేక్షకులకు, మీడియాకు కూడా చాలా ఆసక్తి ఉండటం చాలా సహజం. ఎందుకంటే ఆయన నటుడుగాను రాజకీయ నాయకుడుగాను అత్యున్నత శిఖరాలు అధిరోహించినటువంటి మహా వ్యక్తి కనుక. ప్రత్యేకించి క్రిష్ జాగర్లమూడి, తేజ నిష్క్రమించిన తర్వాత ఈ చిత్రాన్ని క్రిష్ జాగర్లమూడి తీసుకున్నారు. తెలుగులో పీరియడ్ ఫిలిమ్స్, కాలిక చిత్రాలు తీసిన వాళ్ళల్లో క్రిష్ను మనం ప్రత్యేకించి చెప్పుకోవాలి. ఎందుకంటే మన సినిమాలు ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఎలాగైనా తీయగలిగినవే, కానీ వాటికి ఒక నిర్దిష్టత అంటూ ఉండదు. క్రిష్ జాగర్లమూడి తీసినటువంటి సినిమాల్లో gamanam కానీ, తర్వాత కృష్ణం వందే జగద్గురుం కానీ, goutami putra shatakarni, kanche, వీటన్నిటిలో కూడా ఒక నిర్దిష్టమైన చారిత్రక రేఖలు ఆయన నిర్ణయించుకున్నారు. అయితే అదే సమయంలో ఈ విధంగా ప్రత్యేకత కలిగి ఉన్నప్పటికీ ఆ సినిమాలను లాజికల్ ఎండ్కు తీసుకొని పోవడంలో, ఏ స్థాయిలో మొదలైందో ఆ స్థాయిలో తీసుకుపోయి పతాక సన్నివేశాన్ని అత్యున్నతమైన ముగింపునివ్వడంలో క్రిష్లో కొంత లోపం కనిపిస్తూ ఉంటుంది. అందుకనే చాలా భారీ ఎత్తున తీసిన కృష్ణం వందే జగద్గురుం దగ్గర నుంచి gamanam ఒక్కటి కొంచెం మా హ్యూమన్ టచ్, మానవీయ స్పర్శ ఎక్కువగా కలిగించిన మిగతా చిత్రాలు బాగున్నాయని పేరు వస్తూనే మరీ అద్భుతమైనటువంటి విజయాలు సాధించలేదు, గౌతమిపుత్ర శాతకర్ణితో సహా. వీటన్నిటికీ ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయనకు చారిత్రకత మీద ఉన్న ఆసక్తి, దానికి సంబంధించిన సమగ్రతను ఆవిష్కరించడంలో లోపిస్తూ ఉంటుంది. ఇది పని ఒత్తిడి కావచ్చు, ఇతరేతర కారణాలు కావచ్చు, నిర్మాతలు కథానాయకుల సహకారం లోపించడం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు తేజ తప్పుకున్న తర్వాత క్రిష్ జాగర్లమూడి వచ్చారు. ఎన్టీఆర్ చిత్రానికి రచన చేసిన బుర్రా సాయి మాధవ్తో నేను ముందుగానే ఒక ఇంటర్వ్యూలో చాలా వివరంగా మాట్లాడాను. అప్పుడే నాకు అర్థమైంది, savitri సినిమాకు ఎన్టీఆర్ సినిమాకు కూడా బుర్రా సాయి మాధవే రచనలు చేశారు. ఆయన చాలా కష్టపడి చేశారు, బాగా చేశారు, అదంతా నిజమే. కానీ అదే సమయంలో వీటికి సంబంధించిన హోంవర్క్ మాలాంటి సగటు ప్రేక్షకులకు కూడా తెలిసినటువంటి చాలా విషయాలు పరిగణనలోకి తీసుకోలేదు అన్నది నాకు అప్పుడే అర్థమైంది. సరే, ఈ మాట అంటే అన్నీ ఎలా చూపిస్తామని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు, కానీ కీలకమైనవైనా చూపించాల్సిన ఒక అవసరం ఉంటుంది. మహానటి తర్వాత వచ్చినటువంటి చిత్రం కథానాయకుడు కాబట్టి సహజంగా ఈ రెండింటి మధ్యలో ఒక విధమైన పోలిక కూడా ఉంటుంది. మహానటి సినిమాగా చాలా అద్భుతంగా ఉంది, దాని మీద ఎవరికి ఏమి ఎలాంటి విమర్శలు రాలేదు. అందులో కీర్తి సురేష్ సావిత్రిగా ఒదిగిపోయినటువంటి తీరు కానీ, ఆమె జీవితంలో విషాదాన్ని విజయాలను ఆవిష్కరించిన తీరు కానీ అందరూ ఆహా ఓహో అన్నారు. అది ఊహించిన దానికంటే కూడా చాలా జయప్రదమైంది. ఒకటే ఒకటి ఏంటంటే జెమినీ గణేశను savitri లేదా savitri జీవితంలో ఇతరుల పాత్రలను తగినంతగా సరిగ్గా చూపించలేదు అనే ఒక విమర్శ వాళ్ళు ఎదుర్కొన్నారు. అది ఒక విమర్శ మాత్రమే. కానీ నేను అప్పుడే చెప్పాను, సినిమాగా మహానటి ఓకే, జీవితం వాస్తవికత కోణంలో కొన్ని ఉండొచ్చు అని. ఏ బయోపిక్ అయినా నూటికి నూరు పాళ్ళు కథ కాదు కాబట్టి సినిమాలో ఉన్న ప్రతిదా జీవితంలో ఉన్న ప్రతిదాన్ని చూపించకపోవచ్చు.
కథానాయకుడి విషయానికి వస్తే మటుకు అసలు మూడు వందల చిత్రాల్లో నటించి అనన్య సామాన్యమైన వైవిధ్యం ప్రదర్శించి రాజకీయాలు కూడా అఖండ విజయాలు సాధించి తెలుగు వాళ్ళతో పెనవేసుకుపోయిన ఎన్టీఆర్ జీవితం కంటే కూడా ఇంకా అద్భుతమైన విషయం ఏముంటుంది ఒక కథ తీయటానికి. అందులో ఆ తీసే ఆయన ఆయన కుమారుడు అయినప్పుడు ఇంకా స్వేచ్ఛ కూడా చాలా ఎక్కువగా ఉండి ఉండాలి, ఉంటుంది కూడా. రాజకీయంగా ఎన్టీఆర్ను వెన్నుపోటు పడవటం మీదే ఒక చర్చ ఎక్కువగా నడుస్తూ వచ్చింది. అది chandrababu నాయుడు లక్ష్మీపార్వతి వివాదంలాగా మారింది. ఈ సినిమా అన్నప్పటి నుంచి నాదెండ్ల భాస్కర్రావు కూడా రంగంలోకి వచ్చి నేను అది చేయలేదు, ఇది చేయలేదు, ఇలా జరిగింది, ఆయనకు తోచిన ఆయన మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ఉపకథలే, ప్రధానమైన కథతో సంబంధం లేదు, నేను వాటిలోకి పోవట్లేదు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఎన్టీఆర్ను కథానాయకుడు, మహానాయకుడు అని రెండుగా విభజించారు. తెలుగుదేశం పార్టీ స్థాపనతో ఈ చిత్రం ముగుస్తుంది కాబట్టి రాజకీయాలకు దీనికి పెద్ద ఏమీ సంబంధం లేదు. ఇప్పుడు కథానాయకుడు ఎన్టీఆర్ కథానాయకుడు అనే చిత్రాన్ని కనుక మనం తీసుకుంటే ఏమనిపిస్తుంది? దీని మీద సమీక్షలు రాసినటువంటి మీడియా విశ్లే విమర్శకులు ఎక్కువ మంది చిత్రం బాగుంది, బాలయ్య బాగా చేశాడు, అది ఇది అంటూనే కొన్ని లోపాలను అందరూ కూడా ఉమ్మడిగా ఎదురు ఎత్తి చూపించారు. ఒకటి, నడక బలహీనంగా ఉందని, ఉద్వేగాలు మానవ కోణాలు లోపించాయని ఇట్లాంటివి రాశారు. నా ఉద్దేశంలో వీటన్నిటితో పాటు హోంవర్క్, ముందస్తు కసరత్తు, అధ్యయనం, పరిశీలన, విషయ సేకరణ తగినంతగా జరగలేదు. ఆ విషయంలో మహానటి ఇంకొంచెం మెరుగు. savitri ఒక నటిగా ఎలా రూపొందారు, వివిధ సవాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు, వీటన్నిటికీ ఒక వ్యక్తిగా, ఒక మనిషిగా savitri పాత్రను అద్భుతంగా తీర్చిదిద్దారు ఆ దర్శకుడు. కానీ అదే ఎన్టీఆర్ విషయానికి వచ్చేసరికి మటుకు ఎన్టీఆర్ పుట్టుకతోనే దైవస్వరూపుడు, పుట్టుకతోనే మహామహుడు అన్నటువంటి ఒక భావనతో దర్శకులు బయలుదేరారు. అది నిజమే అయిండొచ్చు వాళ్ళ ఉద్దేశంలో, కానీ ఎవరైనా మానవులే కదా, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారన్న పాటలాగా ఆయన మహామనిషి అయి ఉండొచ్చు. దాన్ని ఆయన సైకిల్ మీద తొక్కడం చూపించినప్పటి నుంచి కూడా ఇంకా ఆయన మూర్తీభవించినటువంటి మహనీయుడు అనే పద్ధతిలో పెట్టడం వల్ల మానవీయ కోణం దెబ్బతిన్నది. ఈ సినిమాలోనే ఒక ముఖ్యమైన డైలాగ్ ఉంటుంది, ప్రజలు నిన్ను దేవుడిగా చూస్తున్నారు బావా సినిమాల్లో, నువ్వు రాజకీయాల్లోకి వెళ్తే మానవుడు మనిషి అయిపోతావంటే నన్ను దేవుణ్ణి చేసిన మనుషుల కోసం నేను మనిషినైనా పర్వాలేదు అని ఆయన జవాబిస్తారు. ఈ డైలాగ్ చాలా బాగుంటుంది. కానీ డైలాగ్ రాసినటువంటి రచయిత, ఈ చిత్రాన్ని చిత్రీకరించిన దర్శకుడు, నిర్మించిన బాలయ్య, వీళ్ళందరూ కూడా ఎన్టీఆర్ను మనిషిగా చూపించకూడదు, ఒక దైవస్వరూపుడుగా చూపించాలని ముందుగానే నిర్ణయానికి వచ్చినట్టున్నారు. అందుకనే ఆయన ఎలా రూపొందారు, క్రమశిక్షణ పాటించారు, నిర్మాతల దగ్గరికి వెళ్ళారు, పద్ధతిగా ఉన్నారు, ఇవన్నీ ఒక భాగం. కానీ అన్ని పౌరాణిక పాత్రలు వేయడానికి ఆయన చేసిన శ్రద్ధ ఏంటి, ఆయన తీసుకున్న కృషి ఏంటి, ఆయన చేసిన అధ్యయనం ఏంటి, వాటిని ఎలా ఆయన ప్రాక్టీస్ చేశారు, వాటి కోసం ఎలాంటి విమర్శలు ఎదుర్కొన్నారు, ఇవేవి ఎక్కడ మనం చూడం. అలాగే బాలయ్య బాలకృష్ణ ఈ పాత్ర వేయడం వల్ల బాలకృష్ణకున్న పరిమితుల్లోనే ఎన్టీఆర్ పాత్రను తీసుకున్నారు. ఉదాహరణకు సీతారామ కళ్యాణంలో రావణాసురుడి పాత్రే కనుక తీసుకుంటే అందులో రవికాంత్ నగాయితో ఫోటోగ్రఫీ, ట్రిక్ ఫోటోగ్రఫీ చేయడం కోసం ఇరవై గంటలు నిలబడ్డారనేది చూపించారే కానీ ఆ సందర్భంలో మొత్తం తన తల నరుక్కొని లేకపోతే ఒక విధంగా కళ్ళలోంచి రక్తం వచ్చేలాగా రుద్రవీణ ఆలపించినటువంటి ఎన్టీఆర్ సన్నివేశం సీతారామ కళ్యాణంలో, అది దీంట్లో రుద్రవీణ సన్నివేశం మనం చూడం. నిజానికి సీతారామ కళ్యాణాన్ని స్పృశించి రుద్రవీణ లేకుండా చేయడం అనేది మన ఊహకు అందదు. అది ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ బాలకృష్ణను దృష్టిలో పెట్టుకోవడం వల్ల జరుగుతుందని మనం అనుకోవాల్సి వస్తుంది. మిగిలిన చిత్రాల్లో కూడా అలాంటి, అంటే దానవీరశూర కర్ణ తీసుకున్నప్పుడు కూడా మూడు పాత్రలు ధరించడంలో ఉన్న శ్రమను చూపించినంతగా ఆ వాటిని అభినయించిన తీరు, అందుకనే డైలాగులు కూడా ఒరిజినల్ లాగే పెట్టేశారు కాబట్టి బహుశా ఒరిజినల్ అయిండొచ్చవి. ఈ కారణాలన్నింటి వల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే బాలకృష్ణకు ఉన్న పరిమితులు ఎన్టీఆర్ పాత్రకు పరిమితులు కావటం, పాత్ర చిత్రణకు అది ఒక పెద్ద లోపం. నిజంగా ద్వితీయార్థంలో మరీ ముఖ్యంగా బాలకృష్ణ తను కనిపించినంతగా తండ్రినే చూపించాడు, బాగా పాత్రలో లీనమైపోయారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ అప్పటి వరకు మటుకు ఆయన మరీ ముఖ్యంగా ప్రథమార్థంలో ఆ పాత్ర ఎన్టీఆర్ ఆజానుభావుడు ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం అన్నటువంటి రామారావు గురించినటువంటి ఆ స్వరూపాన్ని ప్రేక్షకుల హృదయాల్లో చిత్రితమైన ముద్రితమైన స్వరూపాన్ని బాలకృష్ణ చూపించలేకపోయారు. చూపించలేరని కూడా తెలుసు, చూపించలేకపోవచ్చు, ఎవరి ఆకారం వాళ్ళకు ఉంటుంది. కానీ అటువంటిప్పుడు ఫోటోగ్రఫీ రీత్యానో సాంకేతికంగానో తగు జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అన్నిటికంటే ముఖ్యమైనది అక్కినేని ఎన్టీఆర్, వీళ్ళిద్దరూ నిజంగా ప్రాణ స్నేహితులైనట్టు, వీళ్ళ మధ్య వైరుధ్యాలు లేనట్టు ఒకటి రెండు సార్లు చూపించడం అది అవాస్తవం, అది అందరికీ తెలుసు. అగ్రనటులు అభిమాన సంఘాలు కూడా ఏ విధంగా కీచులాడుకున్నాయో ఇవన్నీ కూడా చేసేవి. ఆ విషయం పక్కన పెడితే అక్కినేని నాగేశ్వరరావు ఎప్పుడూ చెప్పింది ఏంటి, విగ్రహ ప్రధానమైన పాత్రలకు ఎన్టీ రామారావు గొప్పగా సరిపోయారు, ఆయన ఉన్నంతకాలం నేను పౌరాణిక పాత్రలు వదిలే అనుకున్నాను అన్న మాట చెప్పారు. తనతో రామాయణం తీస్తామని ఎవరో వస్తే నాతో తీస్తే మరుగుజ్జు రామాయణం అవుతుంది, రామారావు గారితో తీయండి అని చెప్పానని. అంటే విగ్రహ పరంగా రామారావు ముందు తను తేలిపోతానన్న భావన నాగేశ్వరరావుకు ఉంటే, ఈ సినిమాలో తీసుకున్న సుమంత్ రామారావు కంటే ఎత్తుగా ఉన్నారు. చాలా సన్నివేశాలు చూపించారు. ఒకవేళ సుమంత్ హావభావాలు బాగున్నాయి, ఆయన చక్కగా నటించారు, అది నిజమే. కానీ రామారావు కంటే ఆయన ఎక్కువగా ఉండడం వల్ల, ఎత్తుగా ఉండడం వల్ల వాళ్ళ గురించిన వాస్తవికత దెబ్బతిన్నది. సరే, ఇది కూడా కథే అంటే ఓ దేనైనా మనం సర్దుకోవచ్చు, అలా చేయాల్సిన అవసరం లేదు కదా. ఇరవై గంటల పాటు కష్టపడి రవికాంత్ నగాయిచ్తో సీతారామ కళ్యాణం అంత గొప్పగా తీయించినటువంటి ఎన్టీ రామారావు సినిమాను తీసేటప్పుడు రామారావు నాగేశ్వరరావు ఎత్తులో తేడాను సరిచేయలేరా దర్శకులు, లేకపోతే ఛాయాగ్రాహకులు? దానికోసం వాళ్ళు ఎందుకు శ్రద్ధ పెట్టలేదు తెలియదు. రెండోది, నేను ఈ మీడియాలో నేను నా ఛానల్లో ఒకసారి చెప్పాను, రామారావు అంటే పౌరాణిక పాత్రలే చూపిస్తూ ఉంటారు, కానీ నిజానికి రామారావు అంటే పౌరాణిక నటుడే కాదు, సాంఘికాల్లో కూడా వైవిధ్య వైభవం చూపించారని. నాగేశ్వరరావు వేయడానికి సంకోచించిన చాలా పాత్రలు ఆయన వేశారు. గుడి గంటల్లో ఆవేశం చూడండి, ఆత్మబంధంలో సెంటిమెంట్ చూడండి, లేకపోతే కలిసి ఉంటే మంచి మనసుకు మంచి రోజులు లాంటి సినిమాలు చూడండి, ఆ విటివాడి పాత్రలు వేశారు, అంధుడి పాత్రలు వేశారు, చాలా పాత్రలు వేశారు ఆయన. సాంఘికాల్లో రామారావు సాధించిన విజయాలు కూడా ఏమీ తక్కువ కాదు. ఎప్పుడు ఒక పోరాటశీలతను, ప్రజల్లో చైతన్యం పెంచే పాత్రలను వేశారు. ఈ ఈ అంశాన్ని సినిమాలో ఎక్కడ ముఖ్యంగా చూపించడం మనము గమనించాం. ఇంకోటి, ఆయన ఎన్ఏటి సంస్థ పెట్టారు. ఎన్ఏటి పెట్టిన తర్వాత మొదట్లో తీసిన రెండు సినిమాలు పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు ప్రయోగాత్మక చిత్రాలు, వాటికి అవార్డులు కూడా వచ్చాయి. వాటిలో ఎన్టీ రామారావు డీగ్లామరైజ్డ్ రోల్స్ వేశారు. ఆ డీగ్లామరైజ్డ్ రోల్స్ తర్వాత ఆయన మామూలు సినిమాలకు వచ్చారు. ఇలాంటివి కూడా చెప్పలేకపోతే మనం ఒక బయోపిక్ అంటూ తీస్తున్నప్పుడు కథానాయకుడి దశలో ముందు నుంచి కృతనిశ్చయంతో ఉన్నాడు ఆయన. షావుకారు సినిమాలో నటించమని అడిగితే, మీరు తీసే పాతాళ భైరవిలో నాకు వేషం ఇస్తే నేను దీంట్లో నటిస్తానని చెప్పి ఆయన షరతు పెట్టారు. అంటే పాతాళ భైరవి ఒక మాస్ చిత్రం అవుతుందని ఆయనకు ముందే తెలుసు. ఆయన ఊహించగలిగినటువంటి నాడి పట్టుకోగలిగిన శక్తి అక్కడ ఉంది. అది కూడా చెప్పలేదు. ఇంకా మనం ఇలా చెప్తూ పోతే రామారావు గురించి రాసిన ఆత్మకథల్లో అనండి, జ్ఞాపకాల్లో ఎన్నెన్నో విషయాలు మనకు కనిపిస్తాయి. కోడలు దిద్దిన కాపురం ఆయన రెండు వందల సినిమా, ఒక మైలురాయి, మైలురాయిలు తీసుకోవాలి కదా. దాంట్లో ఆయన తాగుబోతుగా మాట్లాడేటటువంటి ఒక ఏకంగా ఏడెనిమిది నిమిషాలు ఒక్కడే నటించిన ఒక మాట్లాడిన ఒక సన్నివేశం ఉంటుంది. చాలా అరుదుగా ఉంటాయి సినిమాల్లో. ఈ సన్నివేశం తీసేయమని ఆయన ముందు డివి నరసరాజు గారిని అడిగారు. కానీ చూద్దామండి అని నరసరాజు గారి మీద గౌరవంతో అది పెట్టారు. పెడితే సినిమాలో అది గొప్పగా పేలుతుంది. ఇప్పటికైనా ఎవరైనా ఈ ట్యూబ్లో యూట్యూబ్లోకి వెళ్ళి చూడొచ్చు. తండ్రి నాగభూషణం, రక్తకన్నీరు నాగభూషణం, ఆయన ఎగతాళి చేస్తూ రామారావు తాగుబోతు అంటే తాగుబోతు పాత్రలకు నాగేశ్వరరావు పేరు కదా, కానీ కోడలు దిద్దిన కాపురంలో తన స్టైల్లో ఎన్టీఆర్ దాన్ని గొప్పగా రక్తి కట్టిస్తారు. ఇట్లాంటివి అంటే ఆయన సినిమాల్లో తాతమ్మ కళ అనండి, తల్లా పెళ్ళమా అనండి, వరకట్నం అనండి, వీటన్నిటిలో తనదైన పద్ధతుల్లో పరిమితుల్లో ఆయన సామూహిక సమస్యలు చెప్పడానికి ప్రయత్నించారు. ఈ అంశమే ఒక ముఖ్యమైనదిగా వీళ్ళకు తోచలేదు ఈ తీసినటువంటి మిత్రులకు. అలాగే కిరీటం పెట్టుకొని పెట్టుకొని అది కరుడు కట్టింది అక్కడ అని అంటూ ఉంటారు, అటువంటివి లేవు. రెండోది సోషలైజ్ చేయటం, సామూహిక పాత్రలు, ప్రతికూల పాత్రలకు కూడా ఒకటి అద్దడం, దాని వెనుక ఉన్న తాత్వికత ఏంటి, తద్వారా కులాధిక్యతను సవాల్ చేసినటువంటి వారసత్వం ఏంటి అన్నదాన్ని కూడా చేయలేదు. ఇంకోటి, ప్రాంతాలకు అతీతంగా అందరి మప్పు పొందిన ఎన్టీఆర్ చిత్రం తీసేటప్పుడు అందులో రాష్ట్ర విభజన కూడా జరిగిపోయినప్పుడు ఆ డెలికసీని, ఆ సెన్సిటివిటీని దృష్టిలో పెట్టుకొని తీసుండాల్సింది. కానీ మనం చూస్తే అలాంటి సన్నివేశాలు, సందర్భాలు వచ్చినా ఎప్పుడు కూడా ఆంధ్రులు అనేదే మనకు కనిపిస్తుంది తప్ప ఒక విస్తృతమైన అర్థంలో ఒక్కసారి మటుకు అంటారు ముగ్గురు పిల్లలు తెలంగాణ, ఆంధ్ర, సీమ, రాయలసీమ అని, మిగిలిన కోణాలకు వచ్చేసరికి లేదు. కొన్నింట్లోనేమో గొప్పగా చూపించటం, అవసరాన్ని మించి కొన్ని ఏమో గొప్పగా చూపించారు. నిజంగా ఆయనలో నటుడుగాను వ్యక్తిగాను ఆయనలో ఉన్నటువంటి చాలా గొప్ప అంశాలను సరిగ్గా పరిగణనలోకి తీసుకోలేదు. దీనికి కారణం బహుశా నేను అనుకోవటం దాని మీద చేయాల్సినంత హోంవర్క్, కసరత్తు అది చేయకపోవడం అని చెప్పాలి. ఆఖరుకు రామకృష్ణ కుమారుడు చనిపోయాడు. చనిపోతే ఆయన షూటింగ్లోనే పాల్గొన్నాడు, చూపించారు, బాగానే ఉంది. రామకృష్ణ చనిపోయాక ఆయన తన ఎన్ఏటి సంస్థను రామకృష్ణ ఎన్ఏటి సంస్థగా మార్చారు. ఆ సమయంలో తను శివుడి పాత్ర వేస్తున్నారు కాబట్టి తర్వాత చాలా కాలం పాటు ఆయన శివుడి పాత్రలు వేయడానికి కూడా నా దూరంగా ఉండిపోయారు. అవి వేసిన తర్వాత కూడా అవేమీ పెద్ద జయప్రదం కూడా కాలేదు. ఇలాంటివి. ఇంకొకటి, ఎన్టీఆర్ సమకాలికుల్లో తెలుగు ప్రజలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో పాటు అభిమానించిన వ్యక్తులు మరొక ముగ్గురు ఉన్నారు. ఎస్వి రంగారావు, savitri, ఘంటసాల. ఇంకా ఇంకా చాలామంది ఉండొచ్చు. ఈ ఐదుగురు పంచప్రాణాల్లాగా ఉన్నారు. ఎస్వి రంగారావు ఎందుకు లేరండి? ఎస్వి రంగారావు ఉంటేనే ఎన్టీ రామారావుతో ఢీకో ఢీ అయినటువంటి ఒక్క సన్నివేశంలో పాతాళ భైరవిలో మాత్రం అది కూడా కొంత బలహీనంగా పెట్టారు. పాతాళ భైరవిలో తోటరాముడు ఎంత ముఖ్యమో సాహసం సారాడు ఇవ్వగానే ఎస్వి రంగారావు కూడా అంతే ముఖ్యం. అంతగా దాన్ని పండించారని మనం చూస్తే మనకు నిరుత్సాహం కలుగుతుంది. అలాగే జమున.